జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనం ఒక చక్కటి వారాహి అమ్మవారి యొక్క మంత్రం గురించి తెలుసుకోబోతున్నామండి. అంటే చాలామంది జీవితంలో అప్పుల పాలైపోయి ఇంట్లో దరిద్రము అనేది తాండవిస్తూ ఉన్నప్పుడు అటువంటి పరిస్థితుల్లో మనసంతా కకలా వికలం అయిపోవటము అనేది చాలా సహజమండి. అయితే వారాహి అమ్మవారి యొక్క ఈ యొక్క దరిద్రనాశన మంత్రము ఒక మంత్రము అనేది ఉందండి. ఈ మంత్రాన్ని గనక మనము ప్రతి నిత్యము కూడా 108 సార్లు గనక మనము జపిస్తూ ఉంటే తప్పకుండా మన జీవితంలో ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి సుఖశాంతులు అనేది, మంచి జీవితము అనేది మనకి రావాలి అంటే తప్పకుండా వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని మనము చదివితే సరిపోతుందండి. అయితే ప్రతి మంగళవారము, శుక్రవారము, అష్టమి, పంచమి తిథుల్లో, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో కంపల్సరిగా అమ్మవారికి మనము దీపారాధన అనేది చేస్తూ ఉండాలండి. అమ్మవారికి దీపారాధన చేసి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుందండి, అంతే. అమ్మవారికి ఏవో పెద్ద పెద్ద కానుకలు ఏవో పెట్టవలసిన అవసరం కూడా లేదండి. అమ్మవారిని భక్తిగా మనం కొలిచి మనం పూజిస్తే చాలు. అమ్మకి ఇష్టమైన ఎర్రటి పూలతో అమ్మని పూజించాలండి. మీ దగ్గరలో ఎక్కడా వారాహి అమ్మవారి గుడి లేకపోతే మీకు ఏ అమ్మవారి గుడి ఉన్నా సరే ఆ అమ్మవారిలోనే మనము వారాహి మాతను తప్పకుండా చూసుకోవచ్చండి. లేదా మనకి ఫోన్లో కూడా వారాహి అమ్మవారి యొక్క ఫోటోలు అనేవి ఉంటుంటాయి కాబట్టి ఫోన్ నుంచైనా సరే మనం చూసుకుంటూ అమ్మవారి యొక్క ప్రతిమను మనం చూసుకుంటూ మన యొక్క సంకల్పాన్ని, సందేశాన్ని అమ్మవారికి తెలియజేసుకొని మనము ఈ మంత్రాన్ని జపించవచ్చండి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ అనేది చేస్తూ ఉంటారు కదా, మీరు తప్పకుండా దీపము అనేది వెలిగించి ఆ దీపంలోనే వారాహి అమ్మవారిని కూడా చూసుకోవచ్చండి. చూసుకొని కనుక మన యొక్క ప్రాబ్లం అనేది ఏ రకంగా అయితే మనకు ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లాన్ని ఒక అమ్మవారికి మీరే విన్నవించుకోండి. ఈ విధంగా నా జీవితంలో జరుగుతుంది, ఈ యొక్క కష్టాన్ని నా నుంచి తీసేయి తల్లి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్న మన వారాహి అమ్మవారు తప్పకుండా మన కోరికలు తీర్చే దైవము అనడంలో సందేహం లేదండి. కాబట్టి అమ్మవారికి మీ యొక్క కష్టాన్ని ఒక చంటి పిల్లవాడు అమ్మకి ఎలా చెప్పుకుంటారో అలాగా మీరు కూడా అమ్మకి మీ యొక్క కష్టాన్ని, బాధని తెలియజేసి ఈ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రము ఓం శ్రీ పంచమీ దేవి నమః, ఓం శ్రీ పంచమీ దేవి నమః, ఓం శ్రీ పంచమీ దేవి నమః.
ఓం శ్రీ పంచమీ దేవియే నమః, ఓం శ్రీ పంచమీ దేవియే నమః అనే ఈ చక్కటి మంత్రాన్ని కనుక మనం పఠిస్తూ ఉంటే మన ఇంట్లో ఉన్న అప్పుల బాధలు, దారిద్ర్యము అంతా కూడా అమ్మవారు తుడిచిపెట్టేస్తారండి. ఒక్కసారి అమ్మకి మనము కృపకు పాత్రులమైతే అమ్మ మన చేయి పట్టుకొని విడవరండి. మన కష్టాన్నంతా కూడా మాపి మనకి మంచి సుఖాలను, భోగాలను కూడా తప్పకుండా అందిస్తారండి. నమ్మకం ఉన్నవా ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము చదవటం వల్ల తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ముందు ఆర్థికంగా స్థిరంగా మీరు నిలదొక్కుంటారు. మంచి ఆదాయ మార్గాలు అనేవి మీకు కలుగుతాయి అనడంలో అసలు సందేహం మాత్రము లేదండి. కాబట్టి నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని తప్పకుండా రోజుకి 108 సార్లు చదవండి. ఒక 5 నిమిషాలు చదవచ్చండి. మనం చిన్న మంత్రాన్ని ఒక 2-3 నిమిషాల్లో కూడా మనం ఫాస్ట్గా చదివేయచ్చు. కాబట్టి తప్పకుండా అందరూ చదవండి.